హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేసే కర్రీ వచ్చేసి కొత్తిమీర టమాటా పచ్చడి. ఆయిల్ వేసుకొని కొన్ని పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత, ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటీలు కూడా 4-5 టమాటీలు వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఒక స్పూను ఉప్పు, అర స్పూను పసుపు వేసుకొని కలబెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి కొత్తిమీర కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకొని కట్ చేసుకొని ఉంచుకోవాలి. టమాటాలు మగ్గినాయి కదా, కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం చింతకాయ తొక్కు కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి రోట్లో పచ్చిమిర్చి వేసుకొని కొంచెం మెత్తగా దంచుకోవాలి. మిర్చి మెత్తగా మెదిగాయి కదా, తర్వాత వచ్చేసి టమాటాలు కూడా వేసుకొని దంచుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని పోపు కోసం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, శనగపప్పు వేసుకొని చిటపటలాడనివ్వాలి. తర్వాత వచ్చేసి వెల్లుల్లి మనం దంచి పెట్టుకున్నాం కదా, కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కలబెట్టుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడి ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. జ్వరము, దగ్గు, జలుబు అన్నీ మాయమైపోతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. తాలింపు వేగిపోయింది కదా, తాలింపు వేగిపోయిన తర్వాత పచ్చడి వేసుకొని కలబెట్టుకోవాలి.
ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత దింపి పక్కన పెట్టుకోవాలి. ఎంతో గుమగుమలాడి కొత్తిమీర టమాటర్ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.